ప్రజెంట్ చిత్ర పరిశ్రమలో సెన్సేషనల్ న్యూస్ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా rithu chowdary 700 కోట్ల స్కామ్ అనే చెప్పాలి. ఏంటి షాక్ అయ్యారా? jabardasthలు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకునే రీతూ ఏంటి 700 కోట్లు స్కామ్ చేయడం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఆమె ఈ 700 కోట్ల స్కామ్లో ఓ భాగం. మీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా? రీతుకు ఆల్రెడీ పెళ్ళయింది. అది కూడా ఓ రెండో పెళ్ళోని లవ్ మ్యారేజ్ చేసుకుంది. ఈ మ్యాటర్స్ అన్ని ఎలా సీక్రెట్గా దాచిందిరా బాబు అనేగా మీ డౌటు. అందుకే టైటిల్లోనే ఇది మామూలుది కాదు అని చెప్పింది. నిజానికి చిత్ర పరిశ్రమలో ఎలాగైనా సక్సెస్ కావాలని కొందరు రాత్రి పగలు శ్రమించి స్టార్స్ అవుతారు. అయితే రీతు మాత్రం అలా కష్టపడకుండా షార్ట్కట్లో కోటీశ్వరరాలు అయిపోవాలని ఆశపడిందో ఏంటో తెలియదు కానీ కెరీర్ మంచి పీక్స్లో ఉన్నప్పుడే చీమకుర్తి శ్రీకాంత్ అనే ఒక ముక్కు ముఖం తెలియని ఓ అబ్బాయిని ప్రేమించేసి అతన్ని చింతరుప్తిలో వివాహం చేసుకుని విజయవాడలో రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేసుకుంది. అంతేకాదు అతనితో కలిసి ఒకటి కాదు రెండు కాదు 4 సార్లు గోవా కూడా వెళ్ళింది. ఇలా రీతు గోవా ట్రిప్పులకు కాశ్మీర్ ట్రిప్పులకు వెళ్తున్నప్పుడు నిజానికి రీతు సీరియల్స్లో చిన్న చిన్న పాత్రలు వేసే ఓ సాధారణ నటి మాత్రమే. ఇంకా బాగా చెప్పాలంటే ఆమె ఆదాయం నెలకు 25,000 మించి ఉండేది కాదు. 2 వారాలు షూట్ ఉంటే మరో 2 వారాలు షూట్ ఉండేది కాదు. ఇలా షూట్ లేని సమయంలో రీతు తన భర్తతో కలిసి గోవా ట్రిప్కు వెళ్ళి అక్కడ బీచ్లో పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఫోటోలు రీల్స్ దిగి అవి ఇన్స్టాగ్రామ్లో పెట్టుకునేది. ఇవన్నీ చూసిన వెర్రి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అబ్బా ఏమి అందం, ఈ సీరియల్ నటి గారి రేంజ్ మామూలుగా లేదని ఆమెను గుడ్డుగా ఇన్స్టాలో ఫాలో కావడం స్టార్ట్ చేశారు. ఇలా రీతుకు ఈజీగా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ పెరిగిపోవడంతో పాటు ఓవర్ నైట్లో స్టార్ డమ్ వచ్చి పడింది. దీంతో ఇంకేముంది, ఏ సిటీ పాష్ ఈవెంట్ చూసినా ఈమెనే గెస్టు, ఇక ఏ రియాలిటీ షో చూసినా ఈమెనే కంటెస్టెంట్. ఇలా ఓవర్ నైట్లో వచ్చిన క్రేజ్ను కేవలం తన టాలెంట్ వల్లే వచ్చిందనే భ్రమలో ఉన్న రీతు అసలు తాను పెళ్లి చేసుకున్న శ్రీకాంత్ ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోలేకపోయింది. అయితే కొన్నాళ్లకు ఆమె భర్తకు ఆల్రెడీ పెళ్ళయిందని తెలుసుకున్న రీతు అతను చేసిన మోసమును గుర్తించి అతనితో గొడవ పడటం స్టార్ట్ చేసింది. ఇలా గొడవ పడిన ప్రతిసారి మనోడు ఆమెను గోవా తీసుకొచ్చి కూల్ చేసేవాడు. ఇలా ఓ ఏడాదిన్నర పాటు సాగిన వీరి కాపురం టైంలోనే శ్రీకాంత్ తెలివిగా తాను కబ్జా చేసిన ప్రభుత్వ భూములను రీతు పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేశాడు. ఇక రీతు కూడా నా భర్త ఏం వ్యాపారం చేస్తే నాకెందుకు, నన్ను గోవాకు తీసుకువెళ్తే చాలు అని అనుకుని అతను ఏ రోజు ఏ రిజిస్టర్ ఆఫీస్కి రమ్మంటే ఆ రోజు ఆ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడ గుడ్డిగా సంతకాలు పెట్టేసింది. ఇక ఇటీవల ఆంధ్రాలో ప్రభుత్వం మారగానే ధర్మసింగ్ అనే సబ్ రిజిస్ట్రారు, రీతు మాజీ భర్త శ్రీకాంత్, రామారావు అనే మరో పెద్ద అధికారి మధ్య లావాదేవీల వివాదాలు వచ్చి ధర్మసింగ్ అనే వ్యక్తి ధర్మంగా మారిపోయి ఏకంగా ఆంధ్ర సీఎం చంద్రబాబుకు గత ప్రభుత్వం హయాంలో ఇలా ఓ స్కామ్ జరిగిందని లేఖ రాసి పారేశాడు. దీంతో ప్రభుత్వం ఈ 700 కోట్ల స్కామ్ను సీరియస్గా తీసుకుని కేసు వెంటనే దర్యాప్తు చేసి నిందితులను శిక్షించాలని ఆదేశాలను జారీ చేసింది. కాబట్టి ఈ భూదందా కేసులో రేపో మాపో విచారణ జరిగి రీతు జైలుకు వెళ్లడం ఖాయంగా కనిపిస్తుంది. అయితే rithu chowdary మాత్రం తెలివిగా నాకు ఈ కేసుకు సంబంధమే లేదు, నేను ఆ స్కామ్ చేసిన శ్రీకాంత్ విడిపోయి 2 ఏళ్ళు అవుతుంది అని అంటుంది. నిజానికి ఆ స్కామ్ జరిగిన టైంలో శ్రీకాంత్ మరియు రీతు భార్యాభర్తలు కావడమే కాకుండా ఇటీవల రీతూనే స్వయంగా టీవీ ముందుకు వచ్చి, నా చేత ఎవరూ బలవంతంగా సంతకం పెట్టించుకోలేదు, నేనే అప్పట్లో తెలియక విజయవాడ రిజిస్టర్ ఆఫీసులో కొన్ని ల్యాండ్ పేపర్స్ మీద సంతకం పెట్టానని క్లియర్గా చెప్పింది. దీనికి తోడు వీరు విడాకులకి అప్లై మాత్రమే చేశారు, కానీ ఇంకా వీరికి విడాకులు రాలేదు. వీటన్నిటి బట్టి చూస్తే నిజంగా rithu chowdary ఈ 700 కోట్ల స్కామ్ ద్వారా ఒక్క రూపాయి వెనకేసుకోకపోయినా ఆమె కూడా స్కామ్లో పాత్రధారే. కాబట్టి ఇక మీదైనా చిత్రసీమలో రాణించాలనుకునే వాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు ఇలాంటి ఫ్రాడ్లను నమ్మి ఈజీ మనీ కోసం ప్రేమించడాలు, పెళ్లిళ్ళు చేసుకోవడాలు చేయకండి అని సినీ విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.